Welcome to Vaartha, నేను దేవా. హైదరాబాద్ అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది కనుక ట్రాఫిక్ అనే చెప్పాలి. ఇక్కడ జనాభా సంఖ్య కూడా ఎక్కువగా ఉండటంతో అటువైపు రోడ్లపై ప్రయాణికులు నిత్యం రద్దీగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం సైఫాబాద్ ఏసీపీ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో ఇటువైపు రోప్ కూడా నిర్వహించారు. అంటే రోడ్డుకి ఇరువైపులా ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ వెళ్ళే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిని ఒక్కొక్కదాన్ని క్లియర్ చేసుకుంటూ కూడా వస్తున్నారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. మోహన్ కుమార్ అయితేనేమి, అలాగే సిఐ వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో అటువైపు పోలీసులు కూడా అంటే ఇప్పటికే రోడ్డుకి ఇరువైపులా వెళ్ళి వచ్చే వాహనాలకు అడ్డు లేకుండా ఎప్పటికప్పుడు కూడా వాటిని క్లియరెన్స్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోపులో కనుక మనం చూసుకున్నట్లయితే అటువైపు ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఏసీపీ మోహన్ కుమారు, అలాగే సిహెచ్ వెంకటలక్ష్మి వీళ్ళందరూ కూడా వీరందరి ఆధ్వర్యంలో రోడ్డుకి అంటే దాదాపు మనం చూసుకోవచ్చు ఆ రోడ్డుకి ఇరువైపులా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంటే కారు పార్కింగ్ అయితేనేమి, బైక్ పార్కింగ్ అయితేనేమి, వీటికి ఏటికి అంటే ఇబ్బందులు లేకుండా ప్రయాణికులకు అంటే రోడ్డు మీద ఎప్పటికప్పుడు అంటే ట్రాఫిక్కి తీవ్ర ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ ముఖ్యంగా క్లియరెన్స్ కోసం అయితే మాత్రం ఇక్కడ ఆ రోప్ అయితే నిర్వహించారు. అదేవిధంగా అంటే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ రోడ్డుకి ఇరువైపులా వెళ్ళి వచ్చే వాహనాలకు అలాగే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఆ స్కూటీలను కానీ అంటే ఆ రోడ్డుకి ఇబ్బందిగా కనిపించే అంటే రోడ్డు అనగానే మనకు గుర్తొచ్చేది అటువైపు వెళ్ళి రావడానికి ప్రయాణికులకు మరీ ముఖ్యంగా ప్రయాణించే ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా కూడా ఈ రోప్ అయితే నిర్వహించారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, అటువైపు పోలీసులు ట్రాఫిక్ పోలీసులతో పాటు సైఫాబాద్ ఏసీపీ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో ఇప్పటికే అంటే ఆ రోడ్డుకి ఇరువైపులా కూడా అంటే నాన్ పార్కింగ్ నో పార్కింగ్ ప్లేస్లో ఈ వాహనాలు నిలుపుదల చేయడం, ఈ వాహనాల వల్ల వచ్చిపోయే వారికి అలాగే ఆ ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు కలగడంతో మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే రోడ్డుకి ఏమాత్రం ఇబ్బందికరంగా ఉన్నటువంటి వెహికల్స్ అయితేనేమి, కార్లను అయితేనేమి, వీటన్నిటినీ కూడా ట్రాఫిక్ సిబ్బంది ఎప్పటికప్పుడు అయితే క్లియర్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం మనం ఇప్పటికే అందిన సమాచారం మేరకు మోహన్ కుమార్ ఆధ్వర్యంలో అంటే మరీ ముఖ్యంగా కూడా ఈ లోయర్ ట్యాంక్ బండ్ వద్ద అయితే మాత్రం ట్రాఫిక్ ఇబ్బంది కలగడంతోనే ఈ రోప్వే నిర్వహించినట్లు వారైతే చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.